అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఆ బాబా దయ వల్ల అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఈరోజు నేను బాబా పూజ రెండో వారం ఎలా చేసుకున్నా ఏంటి అనేది ఇక్కడ చూపిస్తా చూడండి. లాస్ట్ వీడియోలో చేశారు కదా, నేను మొదటి వారము, ఇది రెండో వారము. నేను ఎలా చేసి ఏంటి అనేది చూపిస్తా చూడండి. నాకైతే మందిరంలో కుదరదు అని చెప్పాను కదండి లాస్ట్ టైం కూడా. నేను ఇక్కడైతే బాబాకు ఆల్రెడీ అంటే పీఠం వేసుకొని బాబాకు అయితే పూలతోటి అలంకరించుకున్న, బాబా ఫోటో బాబా విగ్రహం పెట్టుకొని ఇలా అయితే అలంకరించుకున్న తర్వాత ఇక్కడ చిన్న ఎలిఫెంట్ ఉంటే అవి కూడా పూలు పెట్టుకొని అలంకరించుకున్న. బాబాకు ఆ పక్క ఈ పక్క అయితే బాదం పప్పు జీడిపప్పు నేను చిన్న చిన్న బౌల్స్లో అయితే పెట్టుకున్నాం. తర్వాత ప్రమిదలు తీసుకొని ప్రమిదలలో ఒత్తులు పెట్టి ఆయిల్ అయితే పోసుకొని ఇలా వెలిగించుకున్నా. మనం ఏంటంటే అగ్గిపెట్టెతో డైరెక్ట్గా ముట్టియకూడదు, ఏకహారతితో అయితే ముట్టియాలి, లేకపోతే మామూలుగా ఇలా అగరబత్తులతో ముట్టియాలి. ముట్టించిన తర్వాత నేను ఇలా ధూపంలాగా చూపించి పక్కకైతే పెట్టుకున్నా. నేను చిన్న విగ్రహం ఉంటే ఒక ప్లేట్లో పెట్టుకున్నా నా అభిషేకం చేసుకోవడానికి. నాకేంటంటే ఇలా బాబా పూజ చేసినప్పుడు ఏ పూజ అయినా కానీ నేను సపరేట్గా చేసుకున్నాను అనుకో, ఆ దేవుడి విగ్రహం అనేది నాకు ఉంటుంది. ఇట్లా లక్ష్మీదేవికి పూజ చేసిందంటే లక్ష్మీదేవి విగ్రహం, లేకుంటే బాబాకు, లేకుంటే శివుడికి చేసుకుంటే శివుడిది కూడా, అలా దుర్గమ్మ చేసుకుంటే దుర్గమ్మ, అలా ఏదైనా చిన్న విగ్రహాలు ఉన్నాయి నా దగ్గర బ్రాసి. అందుకని నేను ఏంటంటే అభిషేకం చేసుకున్నాను. నాకు అభిషేకం చేసుకుంటేనే ఆ పూజ చేసిన ఉంటుంది, లేకపోతే పూజ చేసినట్టు కూడా ఉండదు. నాకు అదొక తృప్తిని ఇస్తుంది. అంటే దేవుడికి మన చేతులారా మనం ఎలానా గుళ్ళల్లో అంటే మనకు వెళ్ళి చేపించుకోలేము. ఏంటంటే మన ఇంట్లో మన చేతులారా చేసుకుంటే అదొక తృప్తి నాకు. అందుకే నేను ఏ పూజ చేసుకున్నా కంపల్సరీ అయితే పంచామృతాలతో అయితే నేను ప్రతి పూజ చేసుకున్న ప్రతి పూజలో నేను ఇలా పూజ చేసుకుంటా అభిషేకం చేసుకుంటా. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది మన చేతులారా మనము చేసుకోవడం వల్ల. డైరెక్ట్గా వెళ్ళి పంతులతో చేపించుకొని పంతులకి ఇచ్చే బదులు ఇలా మన ఇంట్లోనే చిన్నగా చేసుకుంటే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. అందరికీ చేసుకోవాలని నేను చెప్పను, ఎవరి దగ్గరైనా చిన్న విగ్రహాలు ఇలా ఉంటే చేసుకోండి మీ చేతులారా. అక్కడ ఏం మనం ఇంత పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అన్నీ మన ఇంట్లో దొరికేటే, లేకుంటే షాప్లోకి వెళ్ళి అన్నీ చిన్న చిన్న ప్యాకెట్స్ కదా తెచ్చుకొని మన చేతులారా చేసుకుంటే మనకు అదొక తృప్తి. నేనైతే ఇక్కడ పంచామృతాలతో చేసుకున్నా అని చెప్పాను కదండి. పంచామృతాలు అంటే ఏం లేవండి, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, ఒక బనానా వేసి నేను ఇక్కడ హారతి అయితే లాస్ట్లో ఇచ్చుకున్నా. అంటే అభిషేకం చేసిన తర్వాత లాస్ట్లో బాబాకైతే హారతి ఇచ్చి నేను ఇంకా మామూలుగా అదంతా క్లీన్ చేసేసుకున్నాను. బాబా విగ్రహం క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని ప్లేట్ నందు మళ్ళీ బాబాని అయితే పెద్ద విగ్రహం ఆ ప్లేట్లో పెట్టుకున్న, చిన్న విగ్రహాన్ని కూడా పెట్టుకొని ఇలా బాబా పాదాలు కూడా పెట్టుకొని పూలతో అయితే అలంకరించుకున్న బాబాను. తర్వాత బాబా అష్టోత్తర నామాలు, బాబా చాలీస్ అయితే నేను ఇక్కడ పూలతో అయితే నేను చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు అయితే పెట్టుకున్నా.
పూలతో చేసుకున్న తర్వాత బాబాకైతే నేను ధూపం వేసుకొని హారతి అయితే ఇచ్చా. లాస్ట్కు హారతి ఇచ్చిన తర్వాత ప్రసాదం పెట్టి బాబాకు ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన. మీకు నచ్చిన ప్రసాదం అయితే మీరు పెట్టుకోవచ్చు, ఏదైనా మీకు శక్తి ఉన్నది. నేను ఇక్కడ తాంబూలం కింద పండ్లు పెట్టుకున్న. పెట్టుకున్న తర్వాత ఇంకా నా పూజ అయితే ఇలా అయిపోయింది. అయిపోయిన తర్వాత మన దగ్గర ఏదన్నా టెంపుల్, బాబా టెంపుల్ ఉంటుంది కదా దగ్గరలో, గుడికి వెళ్ళేస్తే చాలా మంచిది. వెళ్ళి రండి, మీకు తప్పకుండా కుదిరితే, నాకు కుదిరితే కూడా నేను ఇప్పుడు వెళ్ళేసి వస్తాం. ఇలా పూజ అయిపోయిన తర్వాత చాలా మంచిగా అనిపించింది నాకు. నా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. అలానే చాలామంది లైక్ చేస్తున్నారు, అలానే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు ఎంతో సపోర్ట్ ఇస్తున్నారు. ఇలానే సపోర్ట్ కావాలనుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఇలానే మంచి మంచి వీడియోస్, నాకు తెలిసిన వీడియోస్ అయితే నేను పెడుతున్నా. ఇంత అభిమానించిన వాళ్ళందరికీ పేరు పేరున thanks అండి. ఎందుకంటే మీరు సపోర్ట్ ఇవ్వడం వల్లే నేను కొంచెం ముందుకు అనేది, నా కొన్ని మిస్టేక్ చేసిన నా ఛానల్లో, కానీ మళ్ళీ అంటే అదే ఛానల్ గ్రోత్ అనేది కొంచెం మళ్ళీ వస్తుంది. మంచిగా అనిపించింది నాకు, చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా సపోర్ట్ చేయడం అనేది. ఇకపై కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోకి అయితే కంపల్సరీ ఒక్క లైక్ అనేది ఇస్తే ఇంకో కొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ కంపల్సరీ అయితే ఒకటి లైక్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఆ సాయిబాబా దయ వల్ల. అలానే ఎవరైనా ఇంతవరకు నా ఛానల్ కైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి మీరు. అలానే ఎలా ఉంది పూజ అనేది కూడా కామెంట్ రూపంలో చెప్పండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఏంటంటే నాకు కూడా కొంచెం తెలుస్తుంది కదా ఎలా చేశాను ఏంటి అనేది. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే చెప్పాను కదండి ఇలాగనే కొంచెం మందికి రీచ్ అవుతుందని. అలా రీచ్ అవడం వల్ల నాకు కూడా మంచిగా అనిపిస్తుంది.